సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ అయితే బాగున్నారా ఫ్రెండ్స్? టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే తమ్నేల్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. సో మన ప్రభాస్ అన్న గారు అయితే మళ్ళీ ఇంకో బ్యానర్ అయితే చేయబోతున్నాను. సో మనం ఎందుకంటే అన్ని బ్యానర్లు చేయడానికి కారణం, వీడియో పోస్ట్ చేయడానికి కారణం ఎందుకంటే మనకి ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో టాప్ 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 కంటెంట్లో ఉంది కాబట్టి అందువల్ల మేము వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. సో ప్రభాస్ అన్న బర్త్డే గురించి అయితే బ్యానర్లు అయితే చాలా ఇప్పుడైతే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా చేసి ఉంటాము. సో అందుకని అని చెప్పి నేను ఇప్పుడైతే ప్రభాస్ అన్న బ్యానర్ అయితే ఇంకోటి చేస్తున్నాను. సో అది ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో నేను ఆల్రెడీ నేను ఒక బ్యానర్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఆ బ్యానర్ సేమ్ దా సారీ సేమ్ దాని లెక్కన ఎలా చేయాలని చూపిస్తాను చూడండి ఒకసారి. సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ టైపులో అయితే మనకి వస్తుంది. సో ఈ టైప్లో అయితే మనం బ్యానర్ అయితే తయారు చేయాలి, ఇప్పుడు రెడీ చేయాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ నేను డెమో అయితే చేసి పెట్టాను. సో కొంతమంది అంటున్నారు కదా అన్న మీరు పిఎల్పి చేసుకొని చేసుకుంటున్నారు అన్న అది ఇది అన్నారు. అందుకని చెప్పి ఇండియా రెడీ ఒకసారి మీకు ఎలా చేయాలని చూపిస్తాను. సో చూడండి, ఈ టైప్లో అయితే మనకు బ్యానర్ అయితే చేయాలి కాబట్టి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకొని మనమైతే ఇక్కడ ఇమేజ్ సైజ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఎట్లా ఉంది చూడండి, పన్నెండు వందల యాభై పన్నెండు వందల యాభై హైటు వెయిట్ ఉన్నాయి కాబట్టి సో దాన్ని అయితే తీసేసుకొని మనమైతే ఇక్కడ తీసేసి ఇక్కడ ఫైవ్ ఫైవ్ పెట్టండి. ఫైవ్ పెడితే మనకి ఈ టైప్లో అనేది వస్తుంది. ఓకేనా, ఈ టైప్లో అనేది మనకు వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకుందాం, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే. సో మేము ఎప్పుడైతే ప్లెయిన్ కలర్లో చేసి మీకు చూపించాను కాబట్టి ఈసారి మొత్తం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. సో మీకు ఏ టైప్లో కావాలన్నా ఆ టైప్లో తీసుకోవచ్చు. సో ఈ టైప్లో అయితే మనం బ్యానర్ చేయాలి కాబట్టి. సో మన ఛానల్ అయితే కొత్తగా చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ ఇంకా తీసుకొస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకైతే స్నాప్సీడ్ అయితే నేను చేసుకుని ఆల్రెడీ ఉంది. సో అదైతే నేను తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇది లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత మనకైతే ఈ టైప్లో అనేది వస్తుంది కాబట్టి. సో ఇప్పుడైతే మనం దీనికైతే కొంచెం కలర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాం, కొంచెం కలర్ఫుల్గా పెట్టాలనుకుంటున్నాం. ఇక్కడ బ్రైట్నెస్ చూడండి, బ్రైట్నెస్ అయితే కొంచెం ఒక టెన్ పెట్ థర్టీన్ కంటే టెన్ పెట్టేసిన చార్జ్ నుంచి కొంచెం పెంచండి. చూడండి ఈ టైప్లో అయితే మనకు వస్తుంది. సో సెవెంటీ త్రీ అయితే పెట్టినాను. ఇది అవసరం లేదు మనకి, ఇది ఎందుకు మనకు పనికిరాంది ఇది. సో ఎప్పుడు పడితే అప్పుడు దీన్ని వాడుకోకూడదు మనం. సో ఓకేనా ఫ్రెండ్స్, మన హండ్రెడ్ పెంచుకునే అవసరం లేదు. బ్రైట్నెస్ స్టార్ అవి ఒక్కటే పెంచుకుంటే సరిపోద్ది మనకైతే. సో ఈ టైప్లో అయితే నేను సెవెంటీ దాకా పెట్టేసుకున్నాను, టిక్ మార్క్ ఇచ్చుకొని. మనకైతే ఇప్పుడు ఫ్రెండ్స్ కొంచెం ఇంకా మనకి కలర్ఫుల్ కావాలి కాబట్టి కొంచెం చేసుకుంటున్నాను. సో ఇక్కడ ప్లస్ బార్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డ్రైవ్ ఉంది కాబట్టి డ్రైవ్ అయితే క్లిక్ చేయండి. మొత్తం ఫిల్ చేసుకోండి మొత్తం అయితే ఫ్రెండ్స్. ఫిల్ చేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ రెడ్ కలర్ తీసుకోండి. సో ఇక్కడైతే రెడ్ కలర్ తీసుకొని ఈ టైప్లో అయితే అనుకోండి. ఈ టైప్లో అనుకున్న తర్వాత మనకైతే ఇటు వస్తుంది. ఈ టైప్లో అయితే అనుకున్నాం మనమైతే ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో చూసుకోండి, మనకైతే ఈ టైప్లోనే వస్తుంది. దీని అయితే కింద ఇక్కడ పెట్టుకొని పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే మళ్ళీ కాపీ కొట్టుకోండి. కాపీ కొట్టుకున్న తర్వాత ఈసారి ఏం చేస్తారంటే క్రాప్ తీసుకొని మళ్ళీ మనం దీని అయితే పైకి అనుకున్నాం. పైకి ఉన్న తర్వాత ఈ టైప్లో వస్తుంది కాబట్టి సో చూసుకోండి, మనకైతే ఈ టైప్లోనే వస్తుంది కాబట్టి మనం దీన్ని అయితే పైన అడ్జస్ట్మెంట్ చేసుకొని కింద కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని దీన్ని కొంచెం ఇట్లా పెట్టుకొని పెట్టేసుకున్న తర్వాత దీని అయితే కొంచెం ఓపాసిటీ అనేది తగ్గించుకోండి, మొత్తం కలంత కలర్ఫుల్ కాకుండా. సో చూసుకోండి, నేనైతే ఈ టైప్లో ఓపాసిటీ అనేది తగ్గించుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఈ టైప్లో నేను పెట్టుకున్న తర్వాత లాక్ వేసేసుకుని మొత్తం అటు ఇటు కాకుండా మనకి లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మన షేప్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ కనపడదు, ఒకసారి కనపడడం మొత్తం ఏం చేస్తారంటే మనకి ప్లస్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ షేప్ అనేది వస్తుంది. ఇదిగో మనం చూసుకోండి, అడ్జస్ట్మెంట్ ఖచ్చితంగా కరెక్ట్గా పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత చూడండి ఈ టైప్లో అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూసుకోండి, మనకైతే ఈ టైప్లో అయితే మనకి బ్యానర్ అయితే రెడీ అయిపోతుంది. మీకు కనుక నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూసుకోండి, మనకైతే నాలుగు పక్కల సేమ్ మొక్కలు లెక్కనే ఉండాలా, ఎందుకంటే మన షేప్ అనేది నీట్గా అంటే మనకు కొంచెం లుక్ అనేది వస్తుంది. అందువల్ల నేను తీసుకోవడం. ఇక్కడైతే మనం ఓపెన్ టైం తగ్గించేసి స్ట్రోక్ అయితే ఒక త్రీ పెట్టుకోండి. త్రీ పెట్టుకున్న తర్వాత ఇక్కడ వైట్ కలర్ యాడ్ చేయండి. వైట్ కలర్ యాడ్ చేస్తున్నారంటే మనకి ఈ టైప్లో వస్తుంది. సో దీనికైతే లాక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకున్న తర్వాత మనం ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి మన ప్రభాస్ అన్న గారి ఇమేజ్ అయితే తీసుకున్నాము. ఎక్కడ ఉంది ప్రభాస్ అన్నది? ఫోటో రూమ్లో అయితే చూసుకోండి. ఈ ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇమేజ్ ఎలా ఉంది చూడండి ఒకసారి. మనకైతే ఫుల్ హెచ్డీలో ఉంటుంది. సారీ, లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకోకపోతే ఓకే, లాక్ వేసుకున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇది ఎంత హెచ్డీ క్వాలిటీ లెక్క ఉంది కాబట్టి సో చూసుకోండి. దీనికైతే మనకి ఈ విధంగా అయితే మనం చిన్నగా చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఫోటో అన్నగారిది అయితే మన ఇమేజ్ అయితే ఉంది కదా, దానికి లాక్ వేసుకొని మళ్ళీ ప్రభాస్ అన్నగారిది ఇంకొక ఇమేజ్ తీసుకున్నా. ఇదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, మనకైతే ఇక్కడ లెఫ్ట్కి రైట్కి అనేది ఉంటుంది కాబట్టి నేనైతే కొంచెం తీసుకుంటున్నాను. సో ఇంకో కొంచెం పెద్ద చేసుకోవాలంటే చేసుకోండి. నాకైతే ఈ టైప్లో అయితే నాకు బాగుంది. సో దీన్ని అయితే మనం లాంగ్ ప్రెస్ చేసి కింద కనేసేయండి, ఎందుకంటే మనకు అప్పుడు బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోతే వెళ్ళిపోద్ది. సో సో ఆగండి, కొంచెం చిన్నగా చేద్దాం, కొంచెం కింద కనుక్కుందాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వచ్చేసింది కాబట్టి దీనికైతే లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు అన్నగారి నేమ్ అయితే తీసుకుంటాను. చూడండి, ఇక్కడైతే అంటే ఫస్ట్ మన ఫస్ట్ మన హ్యాపీ బర్త్డే ఉంది కదా, ఫస్ట్ బర్త్డే లెక్క ఉండాలి మనకి. హెచ్ఏ హ్యాపీ.
ఇక్కడైతే ఉంది కాబట్టి నేనైతే తీసేసి మనం ఫస్ట్ పెట్టుకోవాలి. హ్యాపీ బర్త్డే అని పెట్టుకొని ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ దీనికైతే లాక్ చేసేసుకోండి, తర్వాత చెప్తాను. సో నేను ఇంకోటి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే షేప్ తీసుకొని, ఓ సారీ ఇప్పుడైతే వద్దు మనకి ఇదైతే. దీనికైతే ఇప్పుడు మన మనం ఇప్పుడు అన్నగారి మళ్ళీ అన్నగారు తీసుకుందాం. మళ్ళీ పేరు సారీ ఇప్పుడు అవసరం అవసరం లేదు. ఇదేంటి ఎట్లా వచ్చింది? హ్యాపీ బర్త్డే ప్రభాస్ అన్న. మనకైతే ఏదైనా కానీ ఫస్ట్లోది ఫస్ట్ బల్లి లెక్కన ఉండాలి, అప్పుడైతే మనకు కొంచెం లుక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని అయితే మనం ఇట్లా ఇట్లా అనుకున్నా కానీ రౌండ్ వచ్చేస్తుంది, మనకు వద్దు కాబట్టి సెంటర్ పాయింట్కి అయితే పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీన్ని లాంగ్ ప్రెస్ చేసుకోండి. ఈ టైప్లో అనేది వస్తుంది. సో చూసుకోండి, మనకైతే ఈ టైప్లోనే వస్తుంది కాబట్టి దీని అయితే మనమైతే ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫాంట్ అయితే ఏది తీసుకున్నాం, ఇదైతే కొంచెం బాగుంది అనుకుంటున్నాను. సో ఇదైతే నేను తీసుకున్నాను ఫాంట్. దీనికైతే కలర్ యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే. సో చూసుకోండి, కలర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ స్ట్రోక్ అవి ఉన్నాయి, షాడో ఉంటాయి కదా, స్ట్రోక్ అయితే తీసుకోండి. వైట్ కలర్ తీసుకున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది వస్తుంది. స్ట్రోక్ అయితే మనం ఇచ్చాం కదా వైట్ కలర్. ఇక్కడ షాడో అనేది కొంచెం పెట్టుకోండి. షాడో అనేది మొత్తం తగ్గించేసి ఇక్కడైతే ఎక్స్ అనేది ఒక ఫైవ్ పెట్టుకోండి, వై అనేది ఫోర్ పెట్టేసి ఇక్కడ బ్లాక్ కలర్ అయితే యాడ్ చేయండి. బ్లాక్ కలర్ని యాడ్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే కొంచెం ఒపాసిటీ అనేది కొంచెం తగ్గించేయండి. ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పెట్టేసి టిక్ మార్క్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత దీన్ని అయితే అట్లా పెట్టేసి లాక్ వేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మన హ్యాపీ బర్త్డే ఉంది కదా, దాన్ని కూడా కొంచెం మనం స్ట్రోక్ అనేది యాడ్ చేసుకుందామండి. సో చూసుకోండి, మనకైతే స్ట్రోక్ అనేది యాడ్ అయిపోయింది కాబట్టి షాడోలోకి వెళ్ళేసిన తర్వాత మళ్ళీ మనం ఒపాసిటీ బ్లర్ అనేది తగ్గించేసి వై అయితే ఒక ఫోర్ పెట్టేసి ఎక్స్ ఫోర్ పెట్టేసి why three పెట్టేసుకొని బ్లాక్ కలర్ యాడ్ చేయండి. బ్లాక్ కలర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మనం కొంచెం ఓపాసిటీ అనేది కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే మనకు కొంచెం నీట్గా అనేది అవపడుద్ది. ఇదైతే సిక్స్టీ పెట్టుకుంటున్నాను. సో సిక్స్టీ అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. దీనికి కూడా లాక్ వేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఇప్పుడు మన వాళ్ళ ఇప్పుడు వాళ్ళ నాన్నగారు కృష్ణంరాజు గారు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళైతే ఫోటోలు అయితే మనం దీంట్లో అయితే యాడ్ చేసుకుందాం అండి. సో చూసుకొని మనం అయితే ఈ టైపులో అది పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కొంచెం పెద్దది చేసుకోండి ఫ్రెండ్స్. పెద్దది అన్నప్పుడు మనం కొంచెం హ్యాపీ బర్త్డే అనేది కొంచెం కింద పెట్టుకుందాం అన్నగారిది.
సో చూసుకోండి, మనమైతే ఈ టైప్లో అయితే పెట్టుకున్నాను. ఈ టైప్లో పెట్టేసుకొని దీన్ని అయితే కొంచెం కాపీ చేసేయండి. కాపీ చేసిన తర్వాత మనకైతే ఇది ఎంత ఉందో సైజు ఇక్కడ చూడండి ఎలా ఉందో, టెన్ ఉంది, హైట్ ఏమో ట్వంటీ త్రీ ఉంది. కాబట్టి దీన్ని కూడా సైజు చూసుకొని ఒకసారి మనం కొంచెం తగ్గించేసుకుందాం. ఓకే, ఇంకోటి అవసరం వచ్చి పెడదాం అంటే కొంచెం కొంచెం పెట్టుకుందాం. ఎయిటీ నైంటీ వచ్చి నైన్ వచ్చింది. సేమ్ మళ్ళీ దీన్ని కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. కాపీ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇది ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. నైన్ ఉంది కదా, ఈసారి మటుకు తగ్గించేద్దాం. అదే ఎయిట్ పెట్టాం కదా, ఇది సెవెన్ పెడదాం. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని అయితే సేమ్ దాని పక్కనే సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడైతే చూడండి నేను దగ్గరికి ఎలా జరుపుకుంటున్నాను, ఈ టైప్లో అయితే జరుపుకోండి ఫ్రెండ్స్. జరుపుకున్న తర్వాత మనకు ఒకసారి నైన్ ఉంది కదా, ఇది కూడా కొంచెం చిన్న కొద్దిగా చిన్నగా అయినట్టుంది. ఎయిట్ అయితే పెట్టుకుందాం. పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు దీంట్లో మనం ఫోటోలు తీసుకుందాం. దీనికైతే మనం ఇప్పుడు ఫోటోలు తీసుకుని ఇక్కడ టెక్స్చర్ అని అవపడుతుంది కదా ఫ్రెండ్స్, టెక్స్చర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇమేజ్లా ఉంటాయి కదా, ఇక్కడ నేనైతే గోపిచంద్ గారిది మన ఎంత మనకు సైజ్ ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. సైజుని బట్టి మనం తీసుకోవాలి. ఈ టైప్లో అయితే చూసుకోండి, నేనైతే ఈ టైప్లో తీసుకుంటున్నాను. సో దీన్ని అయితే కొంచెం మంచిగా రాలేదు కదా, దానికి సారీ, కొన్ని కొన్ని అట్లా కొన్ని అట్లా అట్లా వస్తాయి ఫ్రెండ్స్. మనకైతే మనం అలా రాకుండా ఒకసారి చూడండి, ఈ టైప్లో అయితే మనం పెట్టుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా సెంటర్కి వచ్చి కూర్చునేది, కొంతమందికి అర్థం కాదు కాబట్టి. సో దీంట్లో అయితే మనకి ఇష్టం రాజు ప్రభాస్ అన్నగారు అలా నాన్నగారి ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇదిగో ఈ ఫోటో అయితే కొంచెం బాగుంది, అదైతే పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ టైప్లో అయితే మనం పెట్టుకోవచ్చు. మన రౌండ్ షేప్లో మన ఇమేజ్ ఎలా పెట్టుకోవాలని కొంతమంది డౌట్ రావచ్చు, అందుకని చెప్పి నేను ఆల్రెడీ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కూడా మనం మన కృష్ణంరాజు గారు అయితే ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. ఎక్కడ ఉంది? సో ఇదిగో చూడండి, ఈ టైప్లో అయితే వచ్చింది. మనమైతే ఈ విధంగా అయితే మనం ఫోటో అనేది యాడ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మొత్తం లాక్ చేసుకొని కొంతమంది ఆ డెమోస్లు పెట్టిన తర్వాత మన ఫోటోలు ఎలా పెట్టుకోవాలని కొంతమంది డౌట్లు అడిగితే అడుగుతున్నారు కాబట్టి సేమ్ ఈ టైప్లో అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే బ్యానర్ అయితే ఈ టైప్లో రెడీ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఆల్రెడీ నేను చేసుకొని ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి అయితే నేను మూడు డెమోస్ అయితే ఇస్తాను. ఆ డెమోస్ ఏంటంటే మనం పెట్టుకోవడానికి. సో ఇక్కడ ఉంది, అది నేను పెట్టేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. సో మనమైతే ఈ టైప్లో అయితే మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఫోన్లోనే మన మొబైల్లోనే మనమే చేసుకోవచ్చు. చూడండి ఈ టైప్లో కొంచెం మనం అనేది ఈ టైప్లో అనేది చేసుకోవచ్చు. దీన్ని కూడా కాపీ చేసుకున్నాం ఫ్రెండ్స్. కాపీ చేసుకొని కలర్ అయితే యాడ్ చేసుకున్నాం. దీన్ని అయితే వైట్ కలర్ కావాలి మనకి. సో దీన్ని కూడా వైట్ కలర్ ఇస్తున్నాను చూసుకోండి. చేసిన తర్వాత సేమ్ సేమ్ ఒక లెక్కనే పెట్టేయండి. మొత్తం కొంచెం గ్యాప్ అనేది ఉంచుకోండి, కొంచెం చిన్నగా చేసుకునే అవసరం అయితే ఇబ్బంది లేదు మనకి. ఈ టైప్లో అనేది మనం చిన్నగా చేసుకోండి. ఈ టైప్లో అనేది మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసుకోండి, బ్యానర్ అయితే ఈ టైప్లో రెడీ చేసుకోవచ్చు. సో అర్థమైంది అనుకుంటున్నాను మీ అందరికీ. ఇప్పుడైతే నేను దీనికి కూడా లాక్ వేసుకుంటున్నాను. లాక్ వేసుకున్న తర్వాత లాక్ వేసుకున్న తర్వాత మొత్తం లాక్లు వేసేసాం కదా. ఇక్కడ మన షేప్ ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్. షేప్ షేప్ తీసుకొని మనకి దీంట్లో ఎంత కావాలనేది మనం అంతే పెట్టుకోవాలి. సో చూసుకోండి, ఈ టైప్లో వచ్చేసింది కాబట్టి దీన్ని అయితే మన ఫోటోల దగ్గర మన ప్రభాస్ అన్న గారి ఇమేజ్ ఉంది కదా, అక్కడైతే కొంచెం అనుకోండి. సో చూసుకోండి, ఈ టైప్లో అయితే వస్తుంది. వచ్చిన దాన్ని మనం ఏం చేస్తుంటే కొంచెం దాని కలర్ అయితే యాడ్ చేయండి ఫ్రెండ్స్. కలర్ అనేది యాడ్ చేస్తే కొంచెం మనకైనా వస్తుంది. సో చూసుకోండి, ఈ టైప్లో అనేది వస్తుంది మనకి అయితే. దీంట్లో అయితే మనం ఇప్పుడు ఏం పేరు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెడితే చూపిస్తాను ఆగండి. వినుకొండ ప్రభాస్ ఫ్యాన్స్. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేను ఈ టైప్లో అయితే మనం పెట్టేసుకున్నాను. సో వినుకొండ ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పెట్టుకున్నాను. సో ఫ్రెండ్స్, మనకైతే బ్యానర్ అయితే ఈ టైప్లో అనేది రెడీ అయిపోయింది ప్రభాస్ అన్న గారిది అయితే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సేమ్ సేమ్ దాని లెక్క వచ్చిందని మీకు ఒకసారి క్లారిటీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు ఇగో చూడండి, ఈ టైప్లో అయితే మనకు వచ్చేసింది కాబట్టి. సో వినుకొండ ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పెట్టుకున్నాను. మనకైతే ఈ టైప్లో చూడ ఎలా ఉందో. సో నచ్చింది అనుకుంటున్నాను. మీకైతే నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇలాంటి మనకి ఇంకా మంచి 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 తీసుకొస్తాను. Okay friends, thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం. ఓకేనా, బాయ్.